Welcome to naava T V news. వచ్చే ఎన్నికలలో రంపచోడవరం తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయడమే నా లక్ష్యమని రంపచోడవరం ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల శిరీషాదేవి తెలియజేశారు. దేవీపట్నం మండలంలో ఫజిల్లాబాద్ గ్రామం నుంచి రావిలంక గ్రామం వరకు భారీ బైక్ ర్యాలీతో రోడ్డు షో కార్యక్రమం నిర్వహించారు. అనంతరం విలేకరుల సమావేశంలో అభ్యర్థి మిరియాల శిరీషాదేవి మాట్లాడుతూ రంపచోడవరంలో నీతివంతమైన పాలన అందించాలి అంటే, అనంతబాబు అక్రమాలకు స్వస్తి పలకాలి అంటే రంపచోడవరంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయాలని, అరకు ఎంపీగా బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీతని గెలిపించాలని, తనని ఎమ్మెల్యేగా గెలిపిస్తే పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులు సమస్యలను వెంటనే పరిష్కారం చేస్తానని, ప్రతి గ్రామంకు మంచినీరు, కరెంటు, రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేస్తామని, సంక్షేమ పథకాలు నేరుగా ప్రజలకు అందిస్తామని, గిరిజన గ్రామ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తానని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రంపచోడవరం మాజీ శాసనసభ్యురాలు వంతల రాజేశ్వరి, రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాస్, బీజేపీ, తెలుగుదేశం, జనసేన వేలాది మంది పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పెట్టేసి మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ప్రజలందరూ కూడా ఎన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేస్తా ఉన్నారో మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటా ఉన్నాను, చిన్న పిల్లల నుంచి ముసలి వారి వరకు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నానా రకాల ఇబ్బందులు, కష్టాలు పడతా ఉన్నారు. కాబట్టి మనము మనం బాగుపడాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన ప్రాంతం అభివృద్ధి చెందాలి, సంక్షేమ పథకాలు అందరికీ అందాలి అంటే కేవలం మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనే జరుగుతుందండి. రావడం జరిగింది. అయితే ఈ పునరావాస కేంద్రంలోకి మీరు వచ్చి చాలా సంవత్సరాలు అవుతుంది, కానీ ఇక్కడ మీకు ఉన్నటువంటి సమస్యలపై ఎవరు కూడా తీర్చలేనటువంటి పరిస్థితి. ఈ ఐదేళ్ల కాలంలో మనకి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కనీసం are and are package కానీ, ఎకరానికి ఇస్తానన్న డబ్బులు కానీ, మీరు ఆ పునరావాస మీరు ఆ ముంపు ప్రాంతాన్ని ఖాళీ చేసేటప్పటికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఏదైతే వర్తిస్తుందో ఆ అమౌంట్ ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో కనీసం ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి కనీసం న్యాయం చేయలేనటువంటి పరిస్థితి మీరందరూ కూడా స్వయంగా చూశారు. ఇక్కడికి ఈ కాలనీలోకి చాలా మంది వచ్చారు, కానీ ఇక్కడ కనీస మౌలిక సదుపాయాలు అనేవి కూడా లేని పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాం. కాబట్టి నేను ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటా ఉన్నాను, ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నంత కాలం మనకి మన ప్రాంతం అభివృద్ధి చెందదు, మీ సమస్యలు అనేవి కూడా తీరవు. కాబట్టి ఒకటే మిమ్మల్ని అందరూ కూడా విన్నవించుకుంటా ఉన్నానండి, మనము మనము కనుక రేపు పదమూడో తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో రేపు పదమూడులో జరిగేటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా తెలుగుదేశం, అదే విధంగా బీజేపీ నుంచి కొత్తపల్లి గీత గారు ఎంపీగా వస్తా ఉన్నారు. ఇరువురిని కూడా మీరందరూ కూడా గెలిపించినట్లయితే, మా ఇరువురిని కూడా మీరందరూ గెలిపించినట్లయితే మీకు ఏ అయితే సమస్యలు ఉన్నాయో, మీరు పడుతున్నటువంటి ఈ పోలవరం బాధితులుగా ఏ అయితే సమస్యలు పడతా ఉన్నారో వాటన్నిటిపై కూడా పూర్తి పరిష్కార దిశగా తీసుకు
నేను మిరియాల శిరీషాదేవి, రంపచోడవరం నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థినండి.
ఈ రోజు రేపు పదమూడున జరిగేటువంటి ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా దేవిపట్నం మండలం ఇందుకూరు పంచాయతీలోకి రావడం జరిగిందండి. ఇక్కడ ఈ రోజు వేల సంఖ్యలో ప్రజలు మద్దతు తెలపడానికి మా వెంట ఉన్నారు. ఇది ఒక పెద్ద జన సమూహం లాగా అనిపించిందండి. ఎలా అంటే ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ప్రజలందరూ కూడా చాలా మార్పు అనేది రావడం జరిగింది. దానికి నిదర్శనమే ఈ రోజు ఇందుకూరుపేటలో జరిగేటువంటి ఈ ర్యాలీ అండి. ఎందుకంటే రాష్ట్రంలో ప్రజలు చాలా కష్టాలు పడతా ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మన రాష్ట్రం ఏ విధంగా నష్టపోయింది, యువతకు ఉద్యోగాలు లేవు, ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడతా ఉన్నారు. మన రాష్ట్రం బాగుపడాలన్నా, యువతకు ఉద్యోగాలు రావాలన్నా, రైతులకి సక్రమంగా ప్రతిదీ అందాలన్నా, ఏది రావాలన్నా మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనే మనకి మంచి జరుగుతుందని ప్రజలందరూ కూడా గ్రహించారు. దానికి నిదర్శనంగా ఈ మన రంపచోడవరం నియోజకవర్గంలో నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా మన బాబు గారు నియమించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా వేల సంఖ్యలో నాకు మద్దతు తెలిపారని, నా వెంట ఉండి రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మాకు ఘన విజయం సాధించడానికి వీళ్ళందరూ కూడా నాకు మద్దతు తెలిపారండి. నిజంగా ఈ దీన్ని బట్టి నేను చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. కాబట్టి రాష్ట్రంలో ఎలాగా మన చంద్రబాబు నాయుడు గారు గెలవడం ఎలాగా జరుగుతుంది కాబట్టి రంపచోడవరం నియోజకవర్గంలో కూడా ఇప్పటికే పదిహేను సంవత్సరాల నుంచి ఆ మన రంపచోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా అనేది ఎగరలేదండి. ఇప్పుడు రేపు పదమూడున జరిగేటువంటి ఎలక్షన్ లో ఖచ్చితంగా మన రంపచోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరవేయడం అనేది తథ్యం. కాబట్టి నేను ఈ వైఎస్ఆర్ ప్రభుత్వానికి ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి మన ప్రాంతాన్ని ఏ విధంగా మ్యానిపులేట్ చేస్తా ఉన్నాడు అన్నది ప్రజలందరికీ తెలుసు. వాళ్ళకి నేను సవాల్ ఇసురుతా ఉన్నాను, ఇక రాబోయే తెలుగుదేశం ప్రభుత్వమే, ఇక మీ ఆటలు సాగవు. కాబట్టి మీరు ఎంత తగ్గుంటే అంత మంచిది. రాబోయే రోజుల్లో మీ అందరికి కూడా గుణపాఠం చెప్పడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు, మేము సిద్ధంగా ఉన్నాము. ఒకటే చెప్పాలనుకుంటున్నాను, రేపు జరిగేటువంటి ఎన్నికలు ఖచ్చితంగా మన తెలుగుదేశం జెండా రంపచోడవరంలో ఎగరవేయడం తథ్యం. అంతేకాదండి, మన కొత్తపల్లి గీత గారు బీజేపీ నుంచి ఎంపీగా వస్తా ఉన్నారు. ఆమె కూడా ఆ ఆమెను కూడా ప్రజలందరూ కూడా ఆశీర్వదించి స్వాగతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నానండి. రేపు పదమూడున జరిగేటువంటి ఎన్నికల్లో మీరు ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ బ్యాలెట్ బాక్స్ లో సీరియల్ నెంబర్ మూడులో సైకిల్ గుర్తు, ఎంపీ గారి గుర్తు సేమ్ సీరియల్ నెంబర్ మూడులోనే కమలం గుర్తు ఉంది. కాబట్టి ఇరువురిని కూడా ప్రజలందరూ కూడా మీ యొక్క విలువైన ఓటును వేసి అఖండ మెజారిటీ ఇరువురిని కూడా గెలిపించి మన ప్రాంతం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని కూడా అంటా ఉన్నాం. దానికి మీ వంతు కూడా కృషి అందించాలని కూడా ఈ సందర్భంగా ప్రజలందరినీ వేడుకుంటా ఉన్నానండి. అందరికీ నమస్కారం.